అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారిన చిరంజీవి గారి మాటలు లైలా సినిమాలో అనుకుంటా, అదే లైలా సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన కొన్ని మాటల్ని ట్రోల్ చేస్తున్నారు. అవన్నీ పక్కన పెడదాం. అంటే తర్వాత వెంటనే బ్రహ్మానందం గారి సినిమాలో కూడా ఏవో ట్రోల్ అయినాయి మొత్తానికి. అవన్నీ పక్కన పెట్టి నాకు ఒక మాట మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఏంటంటే అది ఆయన ప్రజాస్వామ్యం పార్టీయా ప్రజారాజ్యం, సారీ ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఓకే తర్వాత ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అది అలా కంటిన్యూ చేయకుండా దాన్ని కాంగ్రెస్ పార్టీకి విలీనం చేసేసి అక్కడ ఆయన ఒక పదవి ఇచ్చారు. ఆ పదవిని బాగా ఎంజాయ్ చేశారు. ఓకే, అంటే నేను ఆయన మళ్ళీ విమర్శిస్తున్నాను అనుకోకండి, మామూలుగా జనరల్గా చెప్పేస్తున్నాను అన్నీ. ఇక ఇప్పుడు ప్రజెంట్ సడన్గా ప్రజారాజ్యమే జనసేనగా మారింది. నాకు అదే అర్థం కాల. ఎందుకంటే అప్పట్లో ప్రజారాజ్యం యువ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని నియమించారు. ఆ తర్వాత ఆయన బాగా మంచి మంచి ఎమోషనల్ అండ్ ఆవేశపూరితమైన స్పీచ్లతో ఒళ్ళు గగురు పుడిచేలా మాట్లాడేవారు. సేమ్ జనసేన పెట్టాక కూడా అలాగే మాట్లాడారనుకోండి. ఇక అప్పుడు ఆయన ఒక ప్రజలు అంటే ఒక ఆవేశం అనే వ్యక్తి ఒక జరుగుతున్న అన్యాయాన్ని ఎలాగైనా రూపుమాపాలనే ఉద్దేశంతో బాగా పోరాడారు అన్నయ్య పార్టీలో. కానీ ఓడిపోవడంతో ప్రజాస్వామ్యం ఆయన అలా కంటిన్యూ చేసుంటే నెక్స్ట్ టైము ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఆయన పార్టీ ఇంకా ఎక్కువ సీట్లు గెలిచి ముందు అంటే ఫస్ట్ ప్రతిసారి ఇలా పెట్టగానే అలా సీట్లు రావాలనుకోవడం కరెక్ట్ కాదు కదా. సో ఏం చేశారు, అది కాంగ్రెస్లో విలీనం చేశారు. సో అది పవన్ కళ్యాణ్ గారికి నచ్చలే. సో ఏం చేశారు, ఆయన అప్పుడు కొంచెం చిరంజీవి గారికి దూరంగా వెళ్ళారు. వెళ్ళి తర్వాత కొన్నాళ్ళకి చిరంజీవి గారు కూడా ఒప్పుకోలేదు. ఇంకా వాళ్ళ కుటుంబం ఎవరు ఆయన్ని పెట్టద్దు అన్నారు. సో ఈయన ఏం చేశారు, నేను పెడతాను, నేను సాధించి తీరతాను అని చెప్పేసి జనసేన పార్టీని రూపొందించారు, స్థాపించారు. సో స్థాపించిన తర్వాత ఫస్ట్ టైం ఆయన ఓన్లీ ఒక అంటే సపోర్ట్ రోల్గానే చేసి తెలుగుదేశాన్ని గెలిపించారు. ఆ తర్వాత మళ్ళీ సెపరేట్గా పోటీ చేయడంతో అది దారుణంగా ఓడిపోయారు రెండు చోట్ల. సో అప్పుడు చిరంజీవి గారు కూడా అంత ఏమీ స్పందించలేదు. ఆయన్ని తర్వాత మళ్ళీ పోటీ చేస్తున్నప్పుడు కూడా ఆయన ఎక్కువగా స్పందించలేదు. ఇప్పుడు జగన్ గారి పార్టీ వచ్చిన తర్వాత ఏం చేశారు, ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన్ని సన్మానించడం, ఆ తర్వాత అవన్నీ చూశారు. ఆ తర్వాత ఈయన జగన్ గారు 3 రాజధానులు అని పెట్టగానే చాలామంది విమర్శించారు. కానీ చిరంజీవి గారు అది మంచిదే మంచిదే అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆయనకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సినిమా టికెట్లు పెంచుకోవడం కోసం చిరంజీవి గారు, ప్రభాస్ గారు, మహేష్ గారు అండ్ నెక్స్ట్ నాగార్జున వీళ్ళందరూ వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత అక్కడ దండం పెట్టడం జరిగింది. సో అదే డైలాగు, అన్న దండం పెడితే తమ్ముడు పిండం పెట్టాడు అన్నట్టు ఆ డైలాగు బాగా పాపులర్ అయింది. ఇక నెక్స్ట్ అప్పుడు అలా ఆయనకి బెండ్ అయ్యి ఉన్నాడు జగన్ గారికి. సో ఎటువంటి జనసేన గురించి కానీ, ఆయనకి సపోర్ట్ ఇవ్వడం కానీ, ఆయనకి ఓటు వేయమని అనడం కానీ ఏమీ చెప్పలే. నాకు నేను ఏ పార్టీకి అతీతుడిని కాదు అన్నట్టుగా మాట్లాడేవారు. ఆ తర్వాత కొంచెం ఎలక్షన్ టైంలో లిటిల్ బిట్ కొంచెం ఓకే పాజిటివ్గా మాట్లాడడం మొదలెట్టారు. అంతే తప్ప నేను పర్టికులర్గా ఆ పార్టీ ఆ తర్వాత చివరి దశకు వచ్చేటప్పటికి కొంచెం క్లోజ్ అయింది. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యానికి, ప్రజారాజ్యానికి పార్టీకి, జనసేన పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. ఎందుకంటే అది ఓన్లీ తన నిర్ణయం, ఎవరిది? పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం. దాన్ని చాలామంది నాకు తెలిసి ఒప్పుకుని ఉండరు. ఆయన్ని విమర్శించారు, పెట్టకూడదని చెప్పుంటారు, ఇది కరెక్ట్ కాదు, మీ అన్నయ్య పార్టీ పెట్టి ఆల్రెడీ ఓడిపోయాడు, 16 సీట్లు వచ్చినాయి, అయినా సరే ఆయన నిలబెట్టుకోకుండా అలా వదిలేయడంతో వాళ్ళు మొత్తానికి. సో అక్కడ మీకు విషయం తెలుసు ఏంటి, యువ నాయకుడిగా పోటీ చేసిన ప్రజారాజ్యంలో ఇంకేముంది, కాంగ్రెస్ పార్టీని బయటికి గెంటేస్తాం, హఠావో బటావో ఏదో మాట్లాడారు. సో పంచులు లాక్కో తీసి కొట్టేస్తాను అన్నట్టుగా ఊడదీసి, సో ఆ తర్వాత ఆయన అన్నయ్య ఆ కాంగ్రెస్ పార్టీకే చేరువవడంతో ఈయన కోపం వచ్చి బయటకు వచ్చేసి ఇలా జనసేన పార్టీ పెట్టారు. అప్పుడు చిరంజీవి గారి సపోర్ట్ ఏమీ లేదు. ఆ తర్వాత కొన్నాళ్ళకి రామ్ చరణ్ గారి సపోర్ట్ ఉంది, అల్లు అర్జున్ గారి సపోర్ట్ ఉంది. అలా అలా అందరూ కొంచెం ఆయనకి సపోర్ట్గా మాట్లాడారు, ఆయన దగ్గరికి వెళ్ళేవారు. కానీ చిరంజీవి గారు ఇప్పుడు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఆ ఫంక్షన్లో, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో సడన్గా ప్రజాస్వామ్య రాజ్యమే ఇలా దీనికి రూపాంతరం చెందింది అనడం మాత్రం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇదేంటి అసలు ఈయన ఏమైనా నేను రాజకీయాలు మానేస్తున్నా, నా తరపున పవన్ కళ్యాణ్, మా తమ్ముడు పవన్ కళ్యాణ్ పార్టీ పెడుతున్నాడు, ఇది యాక్చువల్లీ ఆ పార్టీనే కొంచెం ఇలా మారుస్తున్నాను, దానికి అది సక్సెస్ కాలేదు కాబట్టి ఇది పెట్టిస్తున్నాను అంటే అప్పట్లో ఒక అందం, ఓహో ఈయన ఎలా చేశాడు కాబట్టి కరెక్ట్ అనుకోవడానికి. కానీ అప్పుడు ఏమీ చెప్పలేదు. ఇప్పుడు సడన్గా ప్రజాస్వామ్యమే, అది ప్రజారాజ్యమే జనసేన రూపాంతరం చెందింది అనడం కొంచెం మరి విమర్శించడానికి, ట్రోల్ చేయడానికి బాగా పదును పెట్టడం జరిగింది. మీరు ఈ మధ్యన సరిగ్గా అబ్జర్వ్ చేస్తారో లేదో తెలియదు కానీ చిరంజీవి గారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, అది ప్రీ రిలీజ్ అయినా ఏదైనా సరే, ఆయన మాటలు కొంచెం బాగా ట్రోల్ అవుతున్నాయి. అంటే ఎక్కువగా మనకి తెలుసు, బాలకృష్ణ గారు మాట్లాడితే ఖచ్చితంగా ట్రోల్ అవుతాయని మనకు తెలిసిందే. సో ఇప్పుడు చిరంజీవి గారు మాట్లాడుతుంటే బాగా ట్రోల్ అయిపోతున్నాయి.
ప్రజారాజ్యం పార్టీ జనసేనగా మారిందనేది కరెక్ట్ కాదు. కానీ ఆ పార్టీ కోసం ఆయన ఎలక్షన్ టైంలో విశ్వంబర మూవీ షూటింగ్లో అనుకుంటా 5 కోట్లు సహాయం చేశారు. సో ఆ విధంగా అయితే మనం చిరంజీవి గారిని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి కష్టాల్లో ఉండడం వల్ల ఈయన కొంచెం హెల్ప్ చేసి ఆయనకి ధైర్యాన్ని నింపారు. ఆ విధంగా చెప్పాలంటే చిరంజీవి గారు ఒక గ్రేట్ అని మనం చెప్పచ్చు. కానీ ఇలా ప్రజారాజ్యం పార్టీ జనసేనగా మారిందన్నది కొంచెం కరెక్షన్ చేసుకోవాలి.